పెద్దవాడివయ్యావు, వదిలేస్తున్నాను, ముసలివాడివి, నువ్వేం అనదలుచుకోలేదు.
బాబాయ్ బాబాయ్, మోడీ గారిని ఉద్దేశించి పంచ్ ప్రభాకర్ గారు మాట్లాడే మాటలు, పెద్దవాడు అయ్యి వదిలేస్తున్నాను ముసలివాడు అని చెప్పేసి అని ఈడు మోడీ గారిని అంటున్నాడు. ఇది దేశ ప్రధానిని పట్టుకొని నువ్వు వదిలేసేదేంటారా బొచ్చు, నువ్వు గట్టిగా మాట్లాడావంటే ఎక్కడున్నా కానీ లాక్కొస్తారు. ఈ అతి మాటలే వద్దు.
ఆహా, ఏంది మోడీ ఏ టర్న్ తీసుకొని వచ్చాడన్నా? ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఏమి తీసుకొని వచ్చినావు? నీ మాటలు నమ్మడానికి అక్కడెవరో రామనామం చేసుకునే భక్తులు ఉన్నారు.
చెప్పు తెగిపోద్దురే, ఆ నామనామం చెయ్యం అది ఇది అని చెప్పేసి అని మాట్లాడితే పెంచి ప్రభాకరా చెప్పు తెగిపోయేలా కొడతారు. బాగా గుర్తుపెట్టుకో, ఏది పడితే అది మనం మాట్లాడకూడదు. కానీ నీకున్న ఒక ఒళ్ళు బలుపు ఒళ్ళు కొవ్వు ఎవడికి ఉండదురా. అవసరమైతే జగన్ రెడ్డి సొంత చెల్లిని తిట్టేస్తావు, తల్లిని తిట్టేస్తావు, ఇంకా హిందూ దేవుళ్ళని కూడా అవమానించే స్థాయికి దిగజారిపోతారా మీరు. ఏరా ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు,
ఇక్కడ జగన్నామ స్మరణ జరుగుతాంది. భగవంతుడి
బొచ్చేం కాదు, జగన్ నామస్మరణ జరుగుతుంది, బొచ్చు జరుగుతుంది ఇక్కడ. ఏరా పెద్ద దేవుడు ఏట్రా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా, లేదంటే అంత గొప్ప పనులు ఏమైనా చేసాడు అనుకుంటున్నావు నువ్వు? ఒరే మీకు మీరు చాలా ఊహించేసుకుంటున్నారు, అంత ఊహించేసుకోమాకండి, అంతేం లేదు అక్కడ సినిమా. మీరు భజన చేసినంతగా అక్కడ సినిమా ఏం లేదు, సినిమా కాలిపోయింది. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమైపోయింది. ఇంక నువ్వు ఈ పనికి మాలిన మాటలు మానే, నువ్వు ఎక్కువ మాట్లాడంటే నేను ఎక్కడున్నా కానీ ఈడ్చుకొచ్చేస్తారు రై. నువ్వు అమెరికాలో ఉన్నాను కదా, నేను ఏది మాట్లాడినా కానీ చెల్లుద్ది, ఎలా అన్నా మాట్లాడచ్చు, ఎవరినన్నా బూతులు తిట్టచ్చు అనుకో. మాకు రోజులన్నీ ఒకేలా ఉండవు. ప్లేట్ మారిందంటే మళ్ళీ నడతానికి కూడా ఒప్పుకుండవు మన దగ్గర. సట్ట జారగొట్టేశారనుకో గమ్మున దేక్కుంటే వెళ్ళాలా. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడమాకరా. పార్టీ విధి విధానాల గురించి మాట్లాడు, దేవుళ్ళ జోలికి వెళ్ళ మాకు. దేవుడి కంటే గొప్ప జగన్మోహన్ రెడ్డి ఆ బొచ్చేం కాదు, అంత సినిమా ఏమీ లేదు అక్కడ. చెప్పించి కొడతారు ఎవడైనా కానీ. ఊళ్ళోకి వెళ్ళి ఆ మాట అంటే దేవుడి కన్నా గొప్ప జగన్మోహన్ రెడ్డి అంటే కనుక చెప్పు తెగిపోయేలా కొడతారు ఎవరినైనా సరే. అది నిన్నైనా లేదంటే జగన్మోహన్ రెడ్డి అన్నా సరే అదే మాట కొడతారు. నేను దేవుడి కన్నా ఎక్కువ అన్నారనుకో చెప్పులు గట్రా రాస్తారు కింద నుంచి. కాబట్టి మూసుకొని ఉండు అంతే. నువ్వు అతి మాటలు మాట్లాడితే కనుక నీ ఒళ్ళు పగిలిపోద్ది, బాగా గుర్తుపెట్టుకో. ఇలాంటి వ్యాఖ్యలు మనం చేయకూడదు, అర్థమైందా?